ఈ దేశ ఆర్థిక మంత్రి నిర్మలా నిర్మలా సీతారామన్ చేతుల మీద నిర్మలా నిర్మలా సీతారామన్ గారి చేతుల మీదుగా నిన్న కార్యక్రమం జరిగింది. అంటే ఒక అభివృద్ధి నమూనాని ఈ సందర్భంగా మీకు ఇంకో మాట కూడా చెప్తా. సాధారణంగా నన్ను కూడా అడుగుతూ ఉంటుంటారు ఆయా టీవీ ఛానల్కి వెళ్ళినప్పుడు, అమరావతిలో రైతులకు ఇంకా మీరు ప్లాట్లు ఇవ్వలేదు, ఆ ప్లాట్లు ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదంటానని. ఎస్, అమరావతిలో కొన్ని సమస్యలు ఉన్నమాట యథార్థం, I'm also accepted. కానీ సమస్య వేరు, అభివృద్ధి వేరు. ఈ సమస్యలను పరిష్కరించేందుకే ముగ్గురు సభ్యులతో ముఖ్యమంత్రి గారు కమిటీనే వేశారు. ఆ కమిటీకి కేంద్ర మంత్రిని పెట్టారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు. కొన్ని విధాన కారణాల మూలాన, టెక్నికల్ మిస్టేక్ల మూలాన ఆనాడు భూ భూ సమీకరణలో పాల్గొనని భూముల్లో, అంటే కోర్టులకు వెళ్ళి చాలామంది రైతులు వెళితే ఆ భూముల్లో వీళ్ళకి ప్లాట్లు రావటం మూలాన వాటిని పరిష్కరించే పని చేస్తున్నారు. ఆ అంశం వేరు, కానీ జరుగుతున్న అభివృద్ధి వేరు. నేను ఒక మాట చెప్తాను మీ ద్వారా. మీకు రామాయణంలో ఆనాటి ఋషులు యజ్ఞాలు చేస్తుంటే ఋషివలులు రాక్షస మంద మాంసం ముక్కలో యువకులు వేస్తూ ఉంటుంటే ఋషులకి ఏం చేయాలో అర్థం కాక విశ్వామిత్రుడి దగ్గర పోతారు. అయ్యా మమ్మల్ని యజ్ఞం చేయనివ్వట్లేదు అని. అప్పుడు విశ్వామిత్రుడు దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి, నీ బిడ్డలైన రామ రామ లక్ష్మణులను పంపించు దశరథ, యజ్ఞం చెయ్యాలి, ఈ దేశానికి రాజ్యానికి సుభిక్షం జరగాలని అంటే దశరథుడు వగుస్తాడు, ముక్కుపచ్చలారిన బిడ్డలను ఎలా తీసుకెళ్తావు విశ్వామిత్ర, నాకు గర్భశోకం మిగులుస్తావనని, నీ బిడ్డలకు రక్ష నేను అని చెప్పేసి వెళ్ళి దక్షయజ్ఞం చేస్తాడు, బ్రహ్మయజ్ఞం చేస్తాడు. ఈ రోజున అమరావతిలో జరుగుతుంది కూడా బ్రహ్మయజ్ఞమే. మీరు ఆలోచించేదేమో రాక్షసులు వేసే మాంసం ముక్కల కోసం, బొమ్మకల కోసం, మేము ఆలోచించేదేమో ఈ రాష్ట్ర సౌభాగ్యం కోసం. ఎలా భాగ్యనగరం అంటే ఏంటి? వెళ్ళి రావడమా? లక్ష కోట్ల రూపాయల ఆర్థిక పరిపుష్టి. బెంగళూరు అంటే ఏంటి? చెన్నై అంటే ఏంటి? బాంబే అంటే ఏంటి? మరి అమరావతి అంటే ఎలా ఉండాలి? అమరావతి అంటే దేహం మీద ఒక బన్నీను ఒక డాయర్ వేసుకుంటే దేహానికి బట్టలు సరిపోయినట్టేనా? జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అదే. ఒక ఐదు వందల ఎకరాలు అన్నీ చుట్టూ కట్టుకుంటే గూడు గుట్టాన్ని చేస్తే సరిపోతుంది. కానీ ఇది ఆనాటి కర్నూలులో వేసిన గుడారాల రాజధాని కాదు. ఇది కర్నూలులో వేసిన గుడారాల రాజధాని కాదు. ఇది రాష్ట్ర మధ్యస్థంగా కృష్ణా గుంటూరు జిల్లాలో వెలసిన భాగ్య అమరావతి.
భవిష్యత్ తరాలకి నిలబడే విధంగా జరుగుతున్న ఈ ప్రక్రియని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సమస్యలు ఉంటాయి. ఈ రోజున రైతులకు చెప్తున్నా, రైతుల ద్వారా అన్ని రాజకీయ పార్టీలకి, విపక్ష పార్టీలకు కూడా చెప్తున్నా, సమస్యలు ఉంటాయి, సమస్యలు పరిష్కరించుకోవాలి. ఈరోజు సమస్య ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది. కాలానుగుణంగా వస్తున్న విషయాల్లో కొత్త కొత్త సమస్యలు వస్తాయి. కొత్త కొత్త సమస్యలు కూడా పరిష్కరించుకోవాలి. జరుగుతుంది యజ్ఞం కాబట్టి చెప్పాల్సిన బాధ్యత ఉంది మిత్రులారా, మీ అందరికీ తెలుసు. ఇది నేను నా అమరావతి అని నేను.